హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో చికెన్ ఫ్రై చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి కేజీ వరకు చికెన్ని తీసుకొని దాన్ని ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి దానిలో రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకొని వీటన్నింటినీ ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దానిలో మూడు ఎండుమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, ఐదు ఇలాచి, ఆరు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే టూ స్పూన్స్ వరకు ధనియాలు, అలాగే వన్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటన్నింటిని దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనిచ్చి వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు రోలర్లో ఇప్పుడు నాలుగు ఎల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఈ ఆనియన్స్ అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ముందుగా దంచి ఉంచుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసుకొని ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇలా అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అంతా పోయేంత వరకు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ చికెన్లో వాటర్ అదంతా ఊరినప్పుడు ఒకసారి చికెన్ని బాగా కలుపుకొని ఇలా చికెన్ని బాగా కలుపుకొని ఈ వాటర్ ఇదంతా కూడా ఇంకా పూర్తిగా ఇనికిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా మధ్య మధ్యలో చికెన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చికెన్లో వాటర్ మొత్తం ఇలా పూర్తిగా పోయిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీనిలో మళ్ళీ వన్ స్పూన్ వరకు ఆయిల్ కొద్దిగా వేసుకొని ఇలా చికెన్ని ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఈ చికెన్ని మరికొద్దిసేపు ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఇలా చికెన్ చక్కగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో రుచికి సరిపడా సాల్ట్, అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పౌడర్ని కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మీరు చికెన్ని ఎంత బాగా మిక్సింగ్ చేసుకుంటే చికెన్ ఫ్రై కూడా అంత టేస్టీగా వస్తుంది. చూడండి, చికెన్ని చూస్తుంటే నోరూరిపోతుంది కదా. దీనికి కాంబినేషన్ రసం కానివ్వండి, సాంబార్ కానివ్వండి, ఏదైనా వేసుకొని ఇలా సైడ్ డిష్గా పెట్టుకొని తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముక్క ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో చివరిగా కొంచెం కొత్తిమీరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్ని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన చికెన్ ఫ్రైని స్టవ్ నుంచి కిందకు దించేసి ఇలా ఒక బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.